హనుమాన్ జంక్షన్ లో నిర్వహిస్తున్న BPL Bapulapadu premium leagues cricket టోర్నమెంట్ లో యువకులను ప్రోత్సహించేందుకు, విజేతలైన వారికి బహుమతులు అందించేందుకు హనుమాన్ జంక్షన్ లోని మారుతి ఎలక్ట్రానిక్స్ అధినేత మత్తి రాంబాబు ముందుకు వచ్చారు.
హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్ హోసన్న మందిరం ప్రక్కన నిర్వహిస్తున్న బాపులపాడు ప్రీమియం లీగ్ క్రికెట్ టోర్నమెంట్లో యువకులకు ప్రోత్సాహకరంగా ఉండేందుకు హనుమాన్ జంక్షన్ లోని మారుతి ఎలక్ట్రానిక్స్ అధినేత మత్తి రాంబాబు జూనియర్స్ విభాగంలో ఫైనల్లో విజయం సాధించిన టీంకు ప్రథమ బహుమతి 5,000 రూపాయలను, సీనియర్ విభాగంలో ఫైనల్ విజయం సాధించిన టీంకి 32 inches LED TV, final team విజేతలైన వారికి ఒక్కొక్కరికి 500 రూపాయలు గిఫ్ట్ కూపన్స్, కమిటీ టీంకి టీ షర్ట్లు అందించనున్నారు. ఈ సందర్భంగా బుధవారం జరిగిన టోర్నమెంట్లో తొమ్మిదవ మ్యాచ్ ఎఫ్సిఐ టీం, జెర్సీ లెవెన్స్ టీంల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ కు మారుతి ఎలక్ట్రానిక్స్ అధినేత మత్తి రాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొని టాస్ వేసి మ్యాచ్ ను ప్రారంభించారు. ఇరువురు టీం సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా మత్తి రాంబాబు మాట్లాడుతూ, యువకులు చెడు వ్యసనాలకు గురి కాకుండా ఇలాంటి టోర్నమెంట్లను నిర్వహించడం అభినందనీయమని, టోర్నమెంట్ నిర్వాహకులను ప్రోత్సహించేందుకు మా మారుతి ఎలక్ట్రానిక్స్ తరపున బహుమతులను ఇస్తున్నామని అన్నారు. నిర్వాహకులు గణేష్ బబ్లు నాయుడు మాట్లాడుతూ, మారుతి ఎలక్ట్రానిక్స్ అధినేత మత్తి రాంబాబు లాంటి వ్యక్తులు ముందుకు వచ్చి మాలాంటి వారిని ప్రోత్సహించి టోర్నమెంట్ నిర్వహించేందుకు మరింత కృషిని అందిస్తున్నందుకు వారికి మా కమిటీ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
ఓకే అమ్మా, బెస్ట్ ఆఫ్ లక్ అమ్మా, అందరూ అమ్మా. ఓకే. ఇక్కడ మన క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది కదా, దీని నిమిత్తం ఏంటంటే లాస్ట్ మ్యాచ్కి మనం మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మనం సామ్సంగ్ 32 LED గిఫ్ట్గా ఇస్తున్నాము. ఇది ఎంకరేజ్మెంట్ చేయడానికి కోసం మన మారుతి ఎలక్ట్రానిక్స్ తరఫున. Thank you, అందరూ బాగా ఆడాలి.
నమస్తే అండి. టోర్నమెంట్ మొదలయ్యి ఇది మూడో రోజు అండి, తొమ్మిదో మ్యాచ్ ఇది. ఈరోజు మన మారుతి ఎలక్ట్రానిక్స్ మత్తి రాంబాబు అన్నయ్య గారు మొన్న కాల్ చేసి ఇలా చెప్పడం జరిగింది. ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the match ఎవరికైతే వస్తుందో వాళ్ళకి 32 ఇంచెస్ టీవీ ఇస్తాము, ప్లస్ 1 ఇయర్ వారంటీ ఇస్తామని చెప్పి అన్నారు. అలాగే ఈ టోర్నమెంట్కి కానీ మన యువతకు కానీ ఎలాంటి ఉపయోగపడేది ఏదైనా సరే ముందుంటారని చెప్పి ఆయన మాట ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి. ఇంకోటి ఏంటంటే అండి, ఫైనల్లో ఎవరైతే కప్పు కొడతారో, విన్నర్స్ ఎవరైతే ఉంటారో, మన మారుతి ఎలక్ట్రానిక్స్ రాంబాబు గారు చెప్పిన మాట ఏంటంటే అండి, 500 కూపన్ ఇస్తామన్నారండి. ఆ 500 కూపన్లో ఎలక్ట్రానిక్స్లో ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. 500 కూపన్ తీసుకుని ఇలాగే రాబోయే రోజుల్లో కూడా ఈయన మాకు ఎప్పుడూ కూడా ఉంటారని చెప్పి మేము ఆశిస్తున్నామండి. మేము కూడా ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ యువతకి ఎప్పుడు తోడు ఉంటామని చెప్పి మాటిస్తున్నాం. నిన్న జరిగిన మ్యాచ్లో అండి, మ్యాన్ ఆఫ్ the match వచ్చేసరికి మన భరత్ అనే టీంకి వచ్చిందండి. మ్యాన్ ఆఫ్ the match ఇవ్వడం జరుగుతుంది. కప్పు. మత్తి రాంబాబు గారు ఇస్తున్నారండి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి, మారుతి ఎలక్ట్రానిక్స్ అండి.
బ్యాటింగ్ తీసుకుందని.
అది కనుక.